అదే ఈ సెన్సిటివ్ పీపుల్కే ఈ సినిమా ఇండస్ట్రీలో ఎదురయ్యే పరిస్థితులు, సమస్యలను నేనేం అనగాని పరిస్థితులు, వాటిని ఒక్కొక్కసారి మనం అనుకున్న పరిస్థితులు మనకు అనువుగా ఉంటాయి, ఒక్కొక్కసారి ఉండవు. అది ఏ మనిషికైనా కామన్ అనుకోండి. అలాంటి సందర్భాల్లో మీ రియాక్షన్స్ ఎట్లా ఉండేవండి?
అలాంటి సందర్భంలో రామకృష్ణ పరమహంస గారు, షిరిడి సాయిబాబా, రమణ మహర్షి గారు, జిడ్డు కృష్ణమూర్తి గారు, ఇలాంటి వాళ్ళ ఆయింట్మెంట్ అంతా వాడుతుంటాను.
వాళ్ళ ఆయింట్మెంట్
వాళ్ళ ఆయింట్మెంట్ రాస్తాను.
అదేలేండి, అదే అంటే వాళ్ళ ఫిలాసఫీని మీరు అడాప్ట్ చేసుకుని, అంటే అంత అంత ఎవేగా, అంటే మనుషులు, కంపెనీ, అసోసియేషను వీటికి అంతటికి కొంత దూరం అయ్యి ఇలా రమణ మహర్షిది వినండు, జిడ్డు కృష్ణమూర్తి గారిది వినడం, ఈ ఈ లైఫ్ స్టైల్ అసలు మీకు ఎట్లా అడాప్ట్ అయిందండి?
ఒక ఏజ్ వచ్చాక ఇంకా అటు సైడ్కి వెళ్తుంటాం కదండి, క్లైమాక్స్కి వస్తుంటాం కదా, క్లైమాక్స్
అప్పుడే క్లైమాక్స్ మీరు మీరు మరీ
ఎలాగ లేదన్నా ఇంకా యవనం ఏదో తిరుగుతాం, హుషారు వెళ్దాం, అక్కడికి వెళ్దాం, ఏదైనా అయిపోద్ది, పెళ్ళి పిల్లలు మనలో ఇలా ఒక చోటకు వచ్చాక తెలియకుండా జెనెటికల్గా కూడా మనకు ఉంటే ఉండుండొచ్చు అది, ఆ భక్తి లేకపోతే అది ఆ ఫిలాసఫీ ఏదో తెలుసుకుందాం, ఏది తెలుసుకుందాం, ఈ లైఫ్ అంటే ఏంటి, బయట వాళ్ళ గురించి అందరి గురించి తెలుసుకుంటున్నాం, నా లోపల ఒకడు ఉన్నాడు, ఆడి గురించి అసలు తెలుసుకోవటం లేదేంటి, ఆయన అసలు పట్టించుకోవటం లేదు, ముందు ఆయన తెలుసుకుందాం, అదే బయట ఊరిగా తిప్పి వదిలే ఆలోచన లోపలికి తిప్పుదాం అని రమణ మహర్షి గారు చెప్పి అప్పుడప్పుడు ప్రాక్టీస్ చేస్తుంటాను.
అవునా?
అంటే మనకి అసూయ వస్తుంది, కోపం వస్తుంది, భయం వేస్తాయి, ఇవన్నీ చూడగలగాలి, దాన్ని ట్రై చేస్తుంటాను.
అంటే మీ మన మనం తెలుసుకోవడానికి తెలుసుకున్నారా సార్ మీ గురించి మీరు?
ఏ అన్ని క్వాలిటీస్ అందరిలోనే ఒకలాగా ఉంటాయండి. ఆ సొక్కాలో ఉన్నాయి దారాలు, ఇందులో ఉన్నాయి దారాలు అన్నట్టు అన్ని అన్నీ అందరిలోని అయ్యే ఉంటాయి, తెలుస్తుంటుంది. కానీ క్లియర్గా తెలుసుకోవాలి, ఒక క్లియర్ జడ్జిలాగా చూడాలి దాన్ని. అబ్బే మంచివాడిని అనుకోకూడదు. ఇప్పుడు సోక్రటీస్ ఆయన అంటారు, నీ ఆలోచన ప్రకారం నువ్వు గొప్పవాడిని అనుకుంటావు, ఎదుటోడిని మట్టుకు ప్రవర్తన ప్రకారం లెక్కేస్తావు.
పర్ఫెక్ట్. అవునండి, మన ఆలోచనలు బట్టి మనం గొప్పవాళ్ళు అనుకుంటాం.
నేను గొప్పవాడు అనుకుంటున్నాను, నా ప్రవర్తన ఇప్పుడు ప్రవర్తన ప్రకారం మీరు బయటకు వెళ్ళి చెప్తారు, ఆడేటండి కాల్ మీద కాల్ వేసి తీయలేదు, నాకు నొప్పి అయ్యా నేను తీయలేదు, నా లోపల నేను బాగానే అనుకున్నాను అది, అంతే కదా.
అవును,
అది ఆ అన్నిటికీ వాళ్ళు మహానుభావులు రియాక్ట్ అవరాయి, మనం అవుతాం. వెళ్ళి వెంటనే వాడి గురించి వీడి గురించి బ్యాడ్గా చెప్తుంటాం.
అవునండి.
లేకపోతే ఇంకొకటి ఇది వచ్చింది కాబట్టి సోషల్ మీడియాలో పెడతాం.
సోషల్ మీడియాలో అంటే ఈజీ ప్లాట్ఫామ్ కదండి, డబ్బులు కట్టక్కర్లేదు, ఏం అక్కర్లేదు, ఫ్రీ అప్లోడ్ చేసి సరిపోతుంది.
<laughs> ఈజీ, అవును. ఆ! అవును. అవును.
ఏమండి అంటే ఇప్పుడు మీరు వచ్చినప్పటికి కామెడీ, మీరు ఎంటర్ అయ్యి సక్సెస్ అవుతున్న రోజులు, ఆ వంశీ గారు, జంధ్యాల గారు వాళ్ళ కామెడీలు అవన్నీ మీరు చూసుకుంటూ ఇప్పటి వరకు వచ్చారు.
హ్మ్.
అందులో మీదందు ఒక స్టాంపింగ్ వచ్చింది కృష్ణ భగవాన్ స్టైల్ అని హండ్రెడ్ పర్సెంట్. అది ఈ మార్పు, కామెడీ ట్రెండ్స్ మార్పు మీద మీ ఏంటి మీ ఉద్దేశం ఏంటంటే అని అడిగితే ఏం చెప్తారు కృష్ణ భగవాన్ గారు మీరు?
దేనికన్నా మార్పు సహజం కదండీ.
అదే అనుకోండి, అఫ్ కోర్స్
హ్మ్. అ- అలాగే వచ్చింది కామెడీ కూడా మారుతూ మారుతూ, ప్రపంచం ఎలా మారుతుందో దాని ప్రకారం కూడా కామెడీ మారుతూ వచ్చింది. కొంచెం వల్గర్ ఇదిలో కూడా వెళ్తే వెళ్ళొచ్చు. అప్పుడు వెళ్ళి ఉండి ఉంటుందండి ఎప్పుడు, అది అది ప్యారలల్గా రన్ అవుతుంటుంది. ఈ కామెడీ కన్నా నాకు ఆ సిచ్యుయేషన్ కామెడీ అంటే ఇష్టం.
సిచ్యువేషన్ కామెడీ
అప్పుడు అందులో పంచులు జోకులు వేయక్కర్లేదు, సిచ్యుయేషన్ నవ్వేస్తుంది.
అవునండి.
ఒకసారి అలాగేనండి అనేది నవ్వు వస్తుంది, అంటే సిచ్యుయేషన్ కరెక్ట్గా ఉంటే
కరెక్ట్గా ఉంటాయి. కరెక్ట్ అవునండి.
కదా. అది నాకు ఆ టైప్ కామెడీ ఎక్కడన్నా ఎప్పుడున్నా బాగుంటుంది.
అదే మీ డైలాగు ఎంఎస్ నారాయణ గారు ఎన్ని లొకేషన్స్లో చెప్పారో, అదే పెళ్లి చూపులకి వెళ్తే అమ్మ నాన్న లేని, తల్లి తండ్రి లేని పిల్లబాబు, తల్లి లేని పిల్లబాబు, ఆయన తల్లి లేని పిల్లబాబు అంటే అది ఎలా పుట్టిందండి బాబు,
తల్లి లేని పిల్ల, ఆయనే ఆయనే అంటాడు, అలా ఎలా పుట్టిందండి, అది అనుకోకుండా వచ్చింది అది అక్కడ.
ఎంఎస్ నారాయణ గారు.
కానీ ఆయన గొప్పతనం ఏంటంటే ఆయన సీనియర్ కమేడియన్ అయ్యి ఉండి అందరికీ, బ్రహ్మానందం గారికి చాలా ఇంటర్వ్యూల్లో కూడా చెప్పడం చేశాడు పాపం, కీర్తి శేషులు.
అవునండి. అంటే ఆ తర్వాత ఇంటర్వ్యూలు వచ్చాయి కానీ ఇంటర్వ్యూలు ఛానల్స్ లేని రోజుల్లో లొకేషన్స్లో ఎప్పుడు కనిపించినా పది మంది కూర్చుంటే ఈ డైలాగ్ తప్పకుండా చెప్పేవారు అనమాట. సరస్వతి పుత్రుడండి కృష్ణ భగవాన్ నిజంగా అని చాలా గొప్పగా చెప్పారు.
<laughs> బాగుండేది. ఆ సీనియర్స్ ధర్మాల సుబ్రహ్మణ్యం గారు, బ్రహ్మానందం గారు, వాళ్ళు వీళ్ళందరితో వేణుమాధవ్ చాలా చాలా సినిమాల్లో కలిసి ఉండేవాళ్ళు. ఎంత ఆనందంగా ఉండేదో.
అవునండి. అవును.
అసలు సినిమాల్లో చేసేదానికన్నా బయట కూర్చుని ఆ చెట్టు కింద కూర్చుని బాగుండేది.
కుర్చీల్లోనే కూర్చునేవారు అందరూ అప్పుడు.
<laughs> కారువా ఉన్నా కుర్చీలో ఎక్కడికి వచ్చి కూర్చోవడమే.
క్యారవాన్లు తెలియవు మీకు అప్పుడు. అంటే ఆ టైంలో క్యారవాన్లు తెలియదు కదండి, స్టూడియో అంటే అందరూ చైర్స్ వేసుకుని కూర్చునేవారు, కబుర్లు చెప్పుకుంటూ, లంచ్ కూడా బయటే, కాఫీలు టీలు అన్ని బయటే.
అదే అంతే. అవునవును అవును అవును అవును,
అందుకని మీకు ఎక్కువ ఫ్రెండ్షిప్ వర్కౌట్ అయ్యేదండి కదా.
బాగుంది బా బాగుంది.
ఇప్పుడు ఆ గ్రూప్లో మొత్తం కనుక ఇప్పుడు మీరు తీసుకుంటే ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు, ఏవిఎస్ గారు, ఎంఎస్ నారాయణ గారు, కొండవలస లక్ష్మణ లక్ష్మణరావు గారు, వీళ్ళందరూ, తర్వాత బ్రహ్మానందం గారు, వీళ్ళందరితో ఎక్కువ ఎవరితో సార్ మీకు అటాచ్మెంట్, వైబింగ్ ఎవరితో బాగుండేది మీకు?
ఇంచుమించు అందరితో ఉండేదండి. ఇదేం లౌకికంగా చెప్పుకోలేదు. ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారితో బాగుండేది. ఎక్కడన్నా అవుట్డోర్లు వెళ్ళినా వేరే కంట్రీ వెళ్ళినా, ఏ భగవాన్ రా మన కార్లు పోదాం అని, అదే ఎంఎస్ నారాయణ గారు, ఆ, బ్రహ్మానందం గారు, ఏడు కృష్ణ భగవాన్ రెడ్డి అని తీసుకుని వెళ్ళి ఆ, ఇది చేసేవాడు.
ఉమ్,
ఆ, అందరూ క- కలిసిమెలిసి ఉండేవాళ్ళు అందరూ.
ఉమ్,
ఏదన్నా అంటే దాన్ని ఎలివేట్ చేసి ఎంత గొప్పగా చెప్పేవాడు ఆయన బ్రహ్మానందం గారు.
ఉమ్,
ఇలా అన్నాడు తెలుసా ఇందాక అని ఏదో ఆ- వాళ్ళంత సీనియర్స్, నేను అన్న మాట ఏదన్నా అంటే మళ్ళీ అది చెప్తూ నవ్వుకోవటం బాగుండేది.
అదే అదే మీ అప్పుడు బ్రహ్మానందం గారు కానీ ఎంఎస్ నారాయణ గారు కానీ వాళ్ళిద్దరూ లెక్చరర్స్ గా చేసి వచ్చారండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
స్టూడెంట్స్ మెరిట్ ని ఎంజాయ్ చేయడం అన్నది వాళ్ళకి అలవాటు.
అవును అవును
ఉన్న స్టూడెంట్స్ లో వాడు చాలా మంచి స్టూడెంట్ రా అన్న ఫీల్ ఉంటది కదా, అది ఇప్పటికీ ఉంది వాళ్ళల్లో.
అవును, అవును. అవును.
బ్రహ్మానందం గారిలో అందరినీ మెచ్చుకునే గుణం.
అవును ఆ, ఏది జోక్ వచ్చినా చాలా హీరోలు అందరికీ చెప్పడం అయినా
ఉమ్, ఉమ్.
మళ్ళీ చెప్పి ఇలా చెప్పానని చెప్పడం.
మీ మీకు చెప్పడం. అదేలేండి. హీరోలు మీరు దాదాపుగా హీరోలతో చేసిన సందర్భాల్లో ఏ హీరోతో మీకు బాగా కనెక్ట్ అండి? ఎందుకంటే మీ నీ మాట నేను అందరినీ అడిగే మాట కాదు, ఎందుకంటే మీరు ఏదో ఒక పక్కన కూర్చుని ఆ, ఒళ్ళో పడిపోయే మనిషి కాదు మీరు.
ఉమ్.
వెళ్ళి దూసుకుని వెళ్ళి ఆ,
అంటే ఏది ఉంటే అది చాలా క్లియర్గా ఇది మాట్లాడుకునేది అంటే అల్లరి నరేష్ గారు.
అవునా?
ఉమ్.
ఉమ్.
మిగిలిన అంత పెద్ద హీరోలు మనం విష్ చేసి ఏదో ఆ మాట్లాడితే కొంచెం మాట్లాడటం తప్ప అంత ఫోన్లు చేసుకుని మరి వెళ్ళిపోయి అలా అలా అంత లేదు నాకు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.